మనిషి సాహిత్యాన్ని గురించి కానీ సాంస్కృతిక కార్యక్రమాల గురించి కానీ ఏదో ఒక రంగాన్ని తీసుకుని దీన్ని కొంచెం మనం అభివృద్ధి చేసేలాగా మన సాయశక్తులా ప్రయత్నిద్దామని చేయడం ఒక ఎత్తు. అయితే ఇక్కడ ముల్కనూరులో ఇటు సాహిత్యపరంగా కథారచయితలందరి చేత పోటీ పెట్టి ఆ కథలన్నింటినీ మళ్ళీ ప్రచురింపజేస్తూ ఒక సమూహాన్ని కూడా ఏర్పరిచి మేమందరం కూడా ఇంటరాక్ట్ అయ్యేలా చేస్తున్న వేముల శ్రీనివాస్ గారు వారి బృందం నేను తలుచుకుంటుంటే కొన్నేళ్లు పోయిన తర్వాత ఇప్పటికే నేను నా సొంత ఊరేదో నేను పుట్టిన ఊరేదో మర్చిపోయాను, ములకనూరే నా పుట్టిన ఊరేమో అనుకుంటుంటాను. ఈ ముల్కనూరు పేరు కూడా వేములకనూరు అని మారిపోతుందేమో కొన్నాళ్ళు పోయిన తర్వాత నాకు అనుమానంగా ఉంది. వారి మిత్ర బృందం కారణంగా చాలా సంతోషం. నేను కథలు రాయడం అనేది ఓకే, గతంలో ఎక్కువ రాశాను. నేను ఎక్కువగా ఇష్టపడే రసం కరుణ రసం, హాస్య రసం, మనసుకు సంబంధించిన విషయాలు నేను ఎక్కువ ఈ ప్రజెంట్గా లైక్ చేస్తున్నాను. నేను మనసు పెట్టే బాధ, ఏ వ్యక్తి అయినా మనల్ని ప్రేమిస్తుంటే, ప్రేమ అనేది అనేక రకాలుగా మీకు తెలిసింది కదా. తండ్రి ప్రేమించేది, తల్లి ప్రేమించేది, మనం విడిగా ఎవరినైనా ప్రేమించేది, సోదర ప్రేమ, బయట స్నేహితుల ప్రేమ, సంఘంలో అనేక మంది ప్రేమ, ఇలా అనేక రకాలు ఉంటాయి. దాంట్లో ఎవరైనా వ్యక్తి ఉంటే మనం నెగ్లెక్ట్ చేస్తే భవిష్యత్తులో ఆ ప్రేమ ఏమిటో అనేది మనకి కరువు అయిపోయినప్పుడు ఆ వ్యక్తి మన అంతగా ప్రేమిస్తే మనం నెగ్లెక్ట్ చేశాం కదా అని పడే తపన, బాధ నరకయాతన అవుతుంది. అది దాని మీద తీసుకున్నాను. చితాదహతి నిర్జీవం చింతాదహతి జీవనం అన్నాడు. నేను అన్నవరం వెళ్ళినప్పుడు అక్కడ చదివాను ఒక చోట ఒక స్లోగన్, చితి చనిపోయిన శవాన్ని కాలుస్తుంది, చింత మనిషినే కాలుస్తుంది. అది తీసుకుని నేను దహతి జీవనం అని చెప్పి ఈ కథ రాయడం జరిగింది. ఎంతో పెద్ద సొసైటీని లో తన మెంబర్గా కోరుకుంటూ తను చాలా ఎత్తుకు ఎదగాలని, కోట్లు కోట్లు గణించాలి అనుకునే ఒక స్త్రీ తనని ఎంతో ప్రేమించే భర్తకి దూరమైనప్పుడు, ఆ తర్వాత కదంపుడి చెప్పకూడదు కాబట్టి, ఆవిడ పెద్ద డాక్టరుగా పెద్ద సర్జన్గా ఒక హాస్పిటల్లో ఉన్నప్పుడు ఒక శవం వచ్చింది, శవం కాదు ఇంక చనిపోయే ముందు పెద్ద యాక్సిడెంట్లకు గురైన ఒక వ్యక్తి వచ్చాడని తెలిసి అక్కడికి వెళ్ళినప్పుడు, ఆమె ఎవరో తెలియక వెళ్ళినప్పుడు ఆమె తన మాజీ భర్తే అని తెలుసున్నప్పుడు అప్పటి పరిస్థితులు ఎలా ఉంటాయి అనే దాని మీద కథను నేను తీసుకోవడం జరిగింది. ఇందాక చెప్పినట్టుగా నేను మనసుకు సంబంధించిన సబ్జెక్ట్ మీద ఈ మధ్య ఎక్కువగా కథలు తీసుకుంటున్న కారణంగా, అలాగే ఈ రిజల్ట్స్ రాగానే నాకు మొదట్లో ఇది 4వ సంవత్సరం, మొదట 2 సంవత్సరాలు 2,000 ఇచ్చారు. నేను చేతులు ఎత్తి దండం పెట్టాను వారికి, అయ్యా మీరు 2000 ఇవ్వకపోయినా పర్లేదు, నా 2000 అనేది నాకు పర్మనెంట్ చేయకండి, ఎందుకంటే ఇది నా జీవితంలో 2000 అనేది చాలా పెద్ద హిస్టరీ ఉంది దానికి. నా ఎప్పుడో 40 సంవత్సరాల క్రితం వచ్చిన ఫస్ట్ ప్రైజ్ 2000ది. ఇంకా అక్కడి నుంచి ఎప్పుడు వచ్చినా 2,000 వస్తుంది. నా దగ్గర అప్పు తీసుకున్న వాళ్ళు కూడా 2000 తీసుకున్న వాళ్ళు ఎక్కొడుతున్నారు, మిగిలిన వాళ్ళు ఇస్తున్నారు. కాబట్టి మార్చండి అన్నాను. లాస్ట్ ఇయర్ విశిష్ట కథకుండి అని చెప్పి ఏదో అమౌంట్, పెద్ద అమౌంట్ ఇచ్చారు పాపం. ఈసారి రిజల్ట్ రాగానే విశిష్టగా ఎక్కడున్నాయి మళ్ళీ విశిష్ట పెట్టుంటారులే నన్ను చూస్తుంటే ఎక్కడ విశిష్ట కనపడలా. నా పటం కట్టేశారు. టీవీ సీరియల్స్లో ఏదైనా పాత్ర తీసేయాలంటే పటం పెట్టేసి దండేసేస్తారు. అట్లాగైనా పటం కట్టేశారేమో అని అనుకుంటుంటే ఎక్కడ తెలియట్లేదు. సరే కింద నుంచి నేను డ్రామా యాక్టర్ని, డైరెక్టర్ని, రచయితని, నేను జడ్జిగా కూడా చాలా పరిషత్తులకు వెళ్తుంటాను కాబట్టి మేము ప్రైజులు ఉత్సాహపరచడం కోసం అన్నట్టుగా ఫస్ట్ ప్రైజ్ నుంచి చదవకుండా కింద నుంచి మేము చదువుకు వెళ్తాం, ఎందుకంటే ఉత్సాహపరచాలనే ఉద్దేశంతో. సరే నేను అలవాటు ప్రకారం 2000తో స్టార్ట్ చేశాను. ఎక్కడా కనపడలేదు నా పేరు, గుండె గుబేల మంది. విశిష్ట కథల్లో లేదు, 2000 లేదు, ఇంకేమి ఇస్తారు నాకు అనుకుని చూసి పైకి 3000లో కనిపించింది. ఓహో కొంచెం నన్ను ఉంచారు, ఇంకా పటం ఎక్కించలేదు అనుకున్నాను. చాలా సంతోషం మిత్రులు ఇక్కడికి రావడం అనేది మెయిన్గా ఇందాక వారి మిత్రులు చెప్పినట్టుగా బహుమతి ఏది వచ్చిందని దాని గురించి కాదు, చాలామందికి తెలిసే విషయం. సుదూర తీరాల నుంచి వస్తున్నారు, అటు రాయలసీమ కొస నుంచి, ఇటు ఆంధ్ర కొస నుంచి, ఇటు తెలంగాణ కొస నుంచి. ఈ రోజు ఎంతో భయంకరమైన వాన కంటిన్యూ అవుతుందేమనుకుంటే ఆ వానదేవుడు కూడా కరుణించేలాగా ఎంతటి అసాధ్యులండి వీళ్ళు, వానను కూడా ఆపేశారు. మా కార్యక్రమం సక్సెస్ అయి తీరాల్సిందే అన్నారు. ఎట్టి వాన వచ్చినా ఏమొచ్చినా తుఫాను వచ్చేలా ఉంది, మీరు వెళ్తారా అంది మా ఆవిడ. తుఫాను కాదు వరదలు వచ్చినా నేను వెళ్తాను అన్నాను. చక్కగా ఎంత హాయిగా ఉంది, చక్కటి వాతావరణంలో మనం కలిసాం. ఈ వాతావరణం కోసం, ఈ స్నేహం కోసం, ఈ ఇంటరాక్షన్ కోసం మనందరం కలుస్తున్నాం ఇక్కడ. ఇటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో అనేక సంవత్సరాలు ఇది ఆగిపోకుండా సాగాలని, ఈ లైబ్రరీ 3000 పుస్తకాలుగా, 6000 లబ్ధిదారులుగా స్టూడెంట్స్ వాళ్ళందరూ ఉపయోగపడేలాగా కోరుకుంటున్నాను. నమస్తే.